వేములవాడ రూరల్ మండలంలోని మల్లారం, నూకలమర్రి గ్రామాల్లో ప్రాథమిక వ్యవసాయ సహకార సంఘం వేములవాడ ఆధ్వర్యంలో నిర్మిస్తున్న నూతన ఎరువుల గోదాం నిర్మాణానికి భూమి పూజ కార్యక్రమంలో ప్రభుత్వ విప్ వేములవాడ శాసన సభ్యులు ఆది శ్రీనివాస్ ముఖ్య అతిథిగా పాల్గొని భూమి పూజ నిర్వహించారు. ఈ సందర్భంగా విప్ ఆది శ్రీనివాస్ మాట్లాడుతూ రైతుల ప్రయోజనాల కోసం అభ్యున్నతికి రాష్ట్ర ప్రభుత్వం తోడ్పాటు అందిస్తున్నారు. దేశానికి ప్రపంచానికి అన్నాన్ని అందించే రైతులకు అండగా నిలవాల్సిన బాధ్యత ప్రభుత్వాలకు ఉందని, రైతుల ద్వారా ఎన్నికైన ఫ్యాక్స్ సంఘాలు, సింగిల్ విండోలు రైతులకు సేవలు అందిస్తున్నాయన్నారు. గోదాంలో నిర్మాణాల వల్ల రైతులకు ఎరువులు అందుబాటులో ఉండడంతో పాటు విత్తనాలు నిల్వ చేసుకోవడానికి ఎంతో ఉపయోగపడతాయన్నారు. జిల్లా కలెక్టర్తో జరిగిన మొదటి సమావేశంలో ప్రతి గ్రామానికి ఎరువుల గోదాం నిర్మాణం చేయాలని ఆ రోజు సమావేశంలో చెప్పడం జరిగిందన్నారు. రైతుల్ని రాజుగా చేయటం సంకల్పంగా పెట్టుకుని కాంగ్రెస్ పార్టీ ప్రభుత్వం ముందుకు పోతుందని, గతంలో ప్రధానమంత్రిగా మన్మోహన్ సింగ్, ఉమ్మడి రాష్ట్ర ముఖ్యమంత్రిగా వైఎస్ రాజశేఖర రెడ్డి ఉన్నప్పుడు ఏకకాలంలో రైతులకు రుణమాఫీ చేశామన్నారు. దేశ చరిత్రలోనే ఒక సాహసోపేతమైన నిర్ణయం తీసుకుని రైతులందరికీ ఏకకాలంలో రుణమాఫీ చేశామని, మీ ఆశీస్సులతో అధికారంలోకి వచ్చాక 2 లక్షల రుణమాఫీ చేస్తామని ఇచ్చిన మాటకు కట్టుబడి ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి రుణమాఫీ చేశారన్నారు. సాంకేతిక కారణాలతో రుణమాఫీ కాని అర్హులైన రైతులకు మా ప్రభుత్వం అండగా ఉంటుందన్నారు. రైతులు ఎలాంటి ఆందోళన చెందొద్దని, అర్హులైన ప్రతి ఒక్క రైతు రుణమాఫీ చేసే బాధ్యత మా ప్రభుత్వం తీసుకుంటుందన్నారు. ఈ కార్యక్రమంలో సొసైటీ చైర్మన్ ఏనుగు తిరుపతి రెడ్డి, డైరెక్టర్లు, కాంగ్రెస్ పార్టీ రూరల్ మండల అధ్యక్షుడు వకులాభరణం శ్రీనివాస్, మాజీ ఎంపీపీ రంగు వెంకటేశం, మాజీ సర్పంచులు, ఎంపీటీసీలు, ప్రజా ప్రతినిధులు, సీనియర్ నాయకులు, గ్రామస్తులు తదితరులు పాల్గొన్నారు.
వీళ్ళు వెనక ముంగడిగా వెనకకి జరగండి.
మా సంఘాలకు సంబంధించి ఇందాకే మనం 3 భూమి పూజ చేసుకోవడం జరిగింది. ఫస్ట్ మారుపాక, తర్వాత మల్లారం, ఇప్పుడు నూకలమర్రి. ఈ 3 కూడా మా ఆలోచన ఒక 100 మెట్రిక్ టన్నులు కట్టుకుందామనే ఆలోచన ఉంది. ఒక మాట మీరు డీసీఓ వారికి మీ మాటగా ఒకసారి డీసీఓ వారికి చెప్తే, ఇవంతా కూడా మన సొంత గ్రాంటే కానీ ఈ మధ్యలో డీసీఓ గారు అబ్జెక్షన్ చేస్తున్నారు కనుక మీరు ఒక మాట పర్సనల్గా చెప్పి పర్మిషన్ తొందరగా ఇప్పిస్తే మేము తొందరగా స్టార్ట్ చేయడానికి సిద్ధంగా ఉన్నామన్న. అలాగే మా రైతులకు సంబంధించి నూకల ఇప్పుడు ఇందాక మనం మారుపాకలో చేసుకున్నప్పుడు 20 గుంటల స్థలం ఉందన్న, అక్కడ మనం ఏమైనా దాల్మిల్లు పెట్టడానికి సిద్ధంగా ఉన్నామన్న. మేము దాల్మిల్లు పెట్టడానికి సిద్ధంగా ఉన్నాం. నాబార్డు వారు మనకు ఓన్లీ 1% రేట్ ఆఫ్ ఇంట్రెస్ట్ మీద లోన్ ఇవ్వడానికి సిద్ధంగా ఉన్నారు కనుక ఆ ఆలోచన కూడా మీరు చేస్తే మేము పెట్టడానికి సిద్ధంగా ఉన్నామన్న. ఇంకా ఇక ముందు కూడా రైతులకు సంబంధించి మీరు ఏ కార్యక్రమాలు చెప్పినా మా సంఘం నుంచి మేము చేయడానికి సిద్ధంగా ఉన్నాము. Thank you, thank you very much.
ఆనందదాయకము, శుభదాయకము. ఇలాంటివి ఇంకా రావాల్సిన అవసరం ఉంది. గోదాముల నిర్మాణాల వల్ల అందుబాటులో ఎరువులు ఉంచుకోవడానికి కానీ, అందుబాటులో విత్తనాల సమయంలో కానీ, ఇతరత్ర రైతులకు ఉపయోగపడే విధంగా ఈ గోదాముల నిర్మాణం ఎక్కువ విస్తీర్ణంలో గోదాములు నిర్మాణం చేసుకున్నట్టయితే, నా మదిలో ఆలోచన ఎమ్మెల్యే గెలిచిన తర్వాత జిల్లా కలెక్టర్ గారు కూడా చెప్పడం జరిగింది, ప్రతి గ్రామంలో ఒక రైతు గోదాము నిర్మించి ఇచ్చినట్టయితే ధాన్యం కొనుగోలు కేంద్రాలప్పుడు ధాన్యము ఎక్కువగా ఉందని మాయిశ్చర్ వచ్చినప్పటికీ కూడా మిల్లర్లు దించుకోవడం లేదని చెప్పని ఏదైతే జోకుడు ఆలస్యం చేస్తున్నారో దానివల్ల రైతుకు ఇబ్బంది కాబట్టి ఆయా గ్రామాలను గోదాములు నిర్మాణం చేసినట్టయితే కొనుగోలు కేంద్రాల్లో రైతు పడిగాపులు ఉండకుండా మాయిశ్చర్ రాగానే జోకి ఆయా గ్రామాల్లో ఉన్నటువంటి గోదాములు నిల్వ చేసుకునే అవకాశం ఉంటుంది. కాబట్టి చేయమంటే ఇంచుమించు 11 గోదాముల నిర్మాణానికి నిధులు మంజూరు కావడం, ఆ తర్వాత లోకసభకు సంబంధించినటువంటి ఎన్నికల కోడ్ రావడం వాళ్ళు దానివల్ల ఆగిపోయింది. ఈ లోపల మళ్ళీ సింగిల్ విండోకి సంబంధించిన వాళ్ళు చేస్తా ఉన్నారు, ఆ గోదాములు కూడా కొన్ని ఉన్నాయి. ఈ 4 సంవత్సరాల లోపల సింగిల్ విండో ఆధ్వర్యంలో జరిగిన గ్రామాలు గుర్తించి అక్కడ కూడా ప్రభుత్వ పక్షాన గోదాముల నిర్మాణానికి ప్రత్యేక దృష్టిని పెట్టి రైతుకు ఎలాంటి ఇబ్బందులు తలెత్తకుండా చూడాలని చెప్పిన లక్ష్యాన్ని ఎంచుకొని ముందుకు పోతున్న మాట సందర్భంగా ఇక్కడ ఉన్నటువంటి రైతాంగానికి అందరూ కూడా తెలియజేస్తూ, రైతు కూడా మేలైన వంగడాన్ని ఇవ్వాలని భూసార పరీక్షలు జరిపి ఇష్టానుసారంగా ఫర్టిలైజర్ సంబంధించినటువంటి వారి కూడా నేను ఒక సమావేశంలో కూడా చెప్పడం జరిగింది. ఇష్టానుసారంగా మనకు నచ్చినటువంటి వంగడాలను తీసుకొచ్చి బహిరంగ మార్కెట్లో అమ్మకుండా ఆ ప్రాంతంలో భూసార పరీక్షలు జరిపి ఏవైతే ఆ భూమికి సరిపడా వంగడాలు ఉంటాయో వాటిని ఇచ్చినట్టయితే, ఎందుకంటే రైతుకు ఫర్టిలైజర్ సంబంధించినటువంటి ఆ షాప్ ఓనర్కు అనుబంధం బాగా పెనవేసుకుపోయి ఉన్నది. గత 20-30 సంవత్సరాలుగా ఒక రైతు ఫలానా షావుకారు దగ్గరకు వెళ్ళి లేకపోతే ఫలానా ఫర్టిలైజర్ షాప్ దగ్గరకు పోతే నాకు మేలైనటువంటి వంగడం ఇస్తానని చెప్పి ఒక నమ్మకంతో వస్తున్న వాళ్ళకు తప్పనిసరిగా చక్కటి వంగడాలను, ఈ మధ్యలో పోటీ ప్రపంచంలో కొత్త కొత్త వంగడాలు వస్తూ పోటీ ప్రపంచంలో అది ఎలా మొలకెత్తుతో తెలియని కూడా మనం రైతులకు ఇవ్వకుండా ఉండాలని చెప్పని నేను ఆల్రెడీ ఫర్టిలైజర్ సమావేశంలో కూడా బహుశా లక్ష్మీకాంతరావు గారు వచ్చినట్టున్నారు. నేను ఫర్టిలైజర్ షాపుల వాళ్ళకు కూడా చెప్పడం జరిగింది. రాబో రోజుల్లో ఇంకా రైతుకు మేలైనటువంటి సౌకర్యాలు కల్పించడం కోసం ఆధునిక పద్ధతుల్లో వ్యవసాయాన్ని చేసుకుంటూ ముందుకు పోయే విధంగా తప్పనిసరిగా ఈ జిల్లాలో తగు చర్యలు తీసుకుంటాం వాటి సందర్భంగా చెప్తూ, రైతును ఉన్నత శిఖరాల్లోకి చూడాలి, రైతును రాజుగా చూడాలని ఆనాడు బాగా గుర్తు నాకు. రాజశేఖర్ ముఖ్యమంత్రి ఉన్నప్పుడు, మన్మోహన్ సింగ్ గారు ప్రధానమంత్రిగా ఉన్నప్పుడు, యూపీఏ చైర్పర్సన్గా శ్రీమతి సోనియా గాంధీ ఉన్నప్పుడు దేశవ్యాప్తంగా ఇంచుమించు 70,000 కోట్లు రుణమాఫీ చేస్తే మన అప్పుడు ఉమ్మడి ఆంధ్రప్రదేశ్లోనే ఎక్కువ సంఖ్యలో చాలా మందికి లబ్ధి జరగడం, ఆ తర్వాత రుణాలు రుణం జరిగి పాస్ పుస్తకాలు విడుదలై కొత్తగా రుణం తీసుకున్నది కూడా చూసినాం. మళ్ళీ తర్వాత ఇప్పుడు కొత్తగా మధ్యలో ప్రభుత్వాలు రుణమాఫీ చేసినప్పుడు కూడా అది పావులా పావులు ఇవ్వడం వల్ల వడ్డీకే పోయిందని చెప్పి అనేక రైతులు అనుకున్న సందర్భంలో మీరంటూ అవకాశం ఇస్తే ప్రభుత్వం వచ్చిన తర్వాత రుణమాఫీ చేస్తామని చెప్పి మీరు చరిత్ర మీరందరూ కూడా గమనించిండ్రు.